హలో ఆల్, నేను మీ హరికృష్ణ. అన్నా మా పరిస్థితి ఇది, అన్నా ఉద్యోగస్తులుగా మేము సిపిఎస్ని భరాయించలేకపోతున్నాం, మాకు ఈ పెన్షన్ విధానం వద్దు అంటే మనం వస్తే వారం రోజుల్లో చేసేద్దామమ్మా, మన ప్రభుత్వం వస్తే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసేస్తాం అక్కమ్మ, మన ప్రభుత్వం వస్తే వారం రోజుల్లో చేసేస్తాం చెల్లెమ్మ అని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజల మధ్యలో బహిరంగంగా ప్రజలకి హామీ ఇచ్చారు గౌరవనీయ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సరే, హామీ ఇచ్చారు. హామీ ఇచ్చే ముందు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న వ్యక్తి ఆలోచన అవగాహన లేకుండా హామీ ఇచ్చేశారా అంటే రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడా కూడా సిపిఎస్ని వాడకుండా ఆయా రాష్ట్రాలు ఉన్నాయంటే ఎస్, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాలు సిపిఎస్ని యాక్సెప్ట్ చేయలేదు, సిపిఎస్ని రిమూవ్ చేసి వాళ్ళు ప్రీవియస్ పాత విధానాన్ని కొన్ని చోట్ల కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చేయాలని చెప్పి గతంలో ప్రజలు అడిగితే మన ప్రభుత్వం రాగానే వారం రోజుల్లో చేసేద్దామమ్మా అని చెప్పి చెప్పిన విధానంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆగిన తర్వాత కూడా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా ముక్త కంఠంతో జగనన్న మాకు సిపిఎస్ రద్దు చేస్తా అన్నావు ఏమైంది అని చెప్పి అడిగితే వాళ్ళ కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకపోగా తనకు సంబంధించిన అమాత్యులు కొంతమంది తన కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకొని వారి చేత ఆహా ఓహో అని చెప్పి కీర్తించుకొని ఎవరైతే ఉద్యోగులు ఉపాధ్యాయులు సమ్మె చేస్తా అన్నారో వారందరినీ హౌస్ అరెస్ట్ చేయించి విజయవాడలో వారు పెట్టుకున్న సమ్మెను జరగకుండా భగ్నం చేయిద్దామని చూస్తే వేలాది మందిగా లక్షలాది మందిగా ప్రజలు బయటికి వచ్చి వారికి మద్దతు తెలియజేశారు. సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేయిస్తా అని మాట చెప్పి అధికారంలోకి వచ్చి మాట మార్చి మార్చి మాట మర్చిపోయి మోసం చేసిన దాని మీద మాట్లాడటానికి నువ్వు సిద్ధమా జగనన్న అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు, ఉద్యోగ ఉపాధ్యాయుల్ని మీరు ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా మీరు గతంలో హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే నేను ఈ పని చేస్తాను అని చెప్పి, సరే చేయలేని పక్షంలో కనీసం వారందరినీ పిలిచి టెక్నికాలిటీస్ ఉన్నాయని చెప్పి మాట్లాడి సయోధ్య చేసే పరిస్థితి ఏ నాయకుడు ఏం చేస్తాడు? కానీ మీ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు నిర్విరామంగా బయటకు వచ్చేసి నేరుగా మా ముఖ్యమంత్రి గారికి అవగాహన లేదు అప్పట్లో కాబట్టి మేము చేయలేము. What it mean? దాని అర్థం ఏమిటి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థిగా నాడు ప్రమాణ స్వీకారం చేసిన మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ తానే నడిపిస్తా అన్న మీరు మీకు అవగాహన లేదు అని చెప్పి ఒక రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు వచ్చి అవగాహన లేకుండా హామీ ఇచ్చారు అని చెప్పి మాట్లాడారే, దీని మీద మాట్లాడటానికి ప్రజల ముందు చర్చించడానికి మీరు సిద్ధమా జగనన్న? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు కానీ ఉద్యోగుల తరపున మాట్లాడి మద్దతుగా మాట్లాడడానికి కానీ సాధారణ మధ్యతరగతి ప్రజానీకం సిద్ధం.
హలో ఆల్, నేను మీ హరికృష్ణ. నేను వస్తే పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తా. మద్యాన్ని పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్లో తప్ప ఎక్కడా కనిపించే విధంగా చేయను. నేను అలా చేయకపోతే ఓటే అడగను. ఈ మాట చెప్పింది సాక్షాత్తు నేటి ముఖ్యమంత్రి వర్యులు, నాటి ప్రతిపక్ష నేత గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట చెప్పిన సందర్భం ఏంటి అంటే, జేసీ దివాకర్ రెడ్డి గారికి సంబంధించిన ట్రావెల్ సంస్థ దివాకర్ ట్రావెల్స్ ఒకటి యాక్సిడెంట్కి గురైనప్పుడు ఆ వ్యక్తి మద్యం తాగాడు. డాబా మధ్యలో డాబాల దగ్గర ఆపినప్పుడు మద్యం తాగి డ్రైవ్ చేసి ఇరవై మంది ప్రాణాలని బలికొన్నారు అని చెప్పి ఆ రోజు విజయవాడకి వెళ్ళి డైరెక్ట్గా స్పందించిన నాటి ప్రతిపక్ష నేత నేటి ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, రాష్ట్రంలో మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా మద్యపానం మద్యం అనేది ఎక్కడైనా ఫైవ్ స్టార్ హోటల్స్లో తప్ప ఎక్కడా కనిపించిన విధంగా మన ప్రభుత్వం రాబోయే రోజుల్లో అధికారంలోకి రాగానే చేద్దామని చెప్పి మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి, లేదంటే ఓట్లు అడగను అని చెప్పి మద్యాన్ని ఏకంగా ప్రభుత్వమే నడిపే విధంగా రెండు వేల ముప్పై నాలుగు వరకు మద్యాన్ని మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కడతాను అని చెప్పి ఆర్బీఐ దగ్గర తాకట్టు పెట్టిన పరిస్థితి. మద్యాన్ని పిచ్చి పిచ్చి బ్రాండ్లతో, కల్తీ బ్రాండ్లతో నేరుగా కల్తీ మద్యాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తూ అందులో కూడా ప్రతి చోట డిజిటలైజేషన్ కరెన్సీ ఉంటుంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అమ్మే షాపుల్లో మాత్రం డిజిటలైజ్ ఉండదు, నేరుగా క్యాషే. అంటే లెక్కలోకి రాని విధంగా డబ్బును నొక్కేయచ్చు. క్యాష్ కనుక తీసుకుంటే మనం ఎంత రాస్తామో అదే లెక్కల్లోకి వస్తుంది. మన ఖజానాలోకి పసరం తీసి కావాల్సినంత మనం లాగేసుకోవచ్చు. ఈ విధానాన్ని రూపొందిస్తూ ప్రజల జీవితాల్ని కల్తీ మద్యంతో ఆడుకుంటూ ఏదైతే మద్యపాన నిషేధం చేస్తా లేదంటే ఓటు అడగను అన్న హామీని అటకెక్కిచ్చేసి నేరుగా ప్రభుత్వమే మద్యం నడిపే విధానం ఏమిటి, మీ ఆలోచన విధానం ఏమిటి జగనన్న అని చెప్పి ప్రశ్నలు ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి మీరు సిద్ధమా జగనన్న? నాకు తెలిసి రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఏ రోజు కూడా అంటే ఒకే అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఇలా రాజకీయాల్లోకి వచ్చేసి కొట్లాడటం సాధారణంగా జరిగేది. కానీ ఇక్కడ పురంధరేశ్వరి గారు బాలకృష్ణ గారి కుటుంబంలో కూడా పురంధరేశ్వరి గారు దగ్గుబాటి ఫ్యామిలీ కాంగ్రెస్లోనో లేకపోతే బీజేపీలోనో ఉండటం, తెలుగుదేశం పార్టీ నుండి అచైత్యంగా పక్కకి వెళ్ళిపోవటం ఓకే, ఇంతవరకు జరిగినాయి. వాళ్ళ తండ్రి గారి విషయంలో చిన్న భేదాభిప్రాయాలు కానీ అక్కడ కుటుంబ సభ్యుల మధ్య వచ్చిన చిన్న చిన్న అస్పష్టత, చిన్న చిన్న పొరపాట్లు కానీ, కానీ ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం వైఎస్ షర్మిల గారు తన ప్రాణాన్ని సైతం పెట్టేసిన పరిస్థితి. సాధారణంగా ఒక మహిళ కొన్ని వందల కిలోమీటర్లు పాదయాత్ర చేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్నది. అలాంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు ఏకంగా ఆ పార్టీ బాధ్యతలను భుజస్కంధాల మీద వేసుకొని ఆ పార్టీని అనునిత్యం ప్రజల్లో ఉండేలా చూసి, అదేవిధంగా తన చిన్నాన్న వివేక గారిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించి ఆయన్ని కడప జిల్లాకి సంబంధించి పెద్ద వ్యక్తిగా కడప జిల్లాకు సంబంధించిన కార్యక్రమాలన్నీ చూసుకునే విధంగా మళ్లించిన విషయంలో విజయమ్మ గారు కానీ షర్మిల కానీ నాడు సఫలీకృతులయ్యారు. మరి అలాంటి వ్యక్తి చనిపోయినప్పుడు గతంలో నాకు ఈ స్టేట్లో ఉన్న పోలీసుల మీద కాన్ఫిడెన్స్ లేదు, I want and I requested for C B I enquiry అని చెప్పి వైఎస్ వివేకా గారి మర్డర్ కేసు విషయంలో నాడు సిబిఐ ఎంక్వైరీ కోరిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వగానే సిబిఐ ఎంక్వైరీకి సహకరించకపోవడం, సిబిఐ అధికారులకి కడప జిల్లా యంత్రాంగం కానీ, కడప జిల్లాకు సంబంధించిన పోలీసులు కానీ, రాష్ట్ర స్థాయిలో ఉన్న పోలీసు అధికారులు కానీ, డీజీపీ లాంటి వ్యక్తులు కానీ సహకరించకపోవడం, ఏకంగా అవినాష్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల్ని కోర్టు హాజరు కమ్మని చెబితే వారు ఎస్కేప్ అవ్వడం సిబిఐ దగ్గర నుంచి, వారు సిబిఐ అరెస్ట్ చేస్తుంది అని చెప్పి తెలిస్తే అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు తల్లి ప్రేమ కోసం వెంపర్లాడుతున్న అవినాష్ అన్నను అరెస్ట్ చేయొద్దు అని చెప్పి ప్లకార్డులు పట్టుకుంటూ దాన్ని న్యూస్ కవరేజ్ కోసం వెళ్తున్న నేషనల్ మీడియాను కూడా వైసీపీ కార్యకర్తలు వెంటపడి కొట్టిన సందర్భాలు కానీ పరిస్థితులు కానీ ఇవన్నీ చూసిన తర్వాత మీ స్వయాన మీ అంకుల్గా చెప్పబడే వ్యక్తి, వైఎస్ భారతి గారి కుటుంబానికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి, వైఎస్ అవినాష్ రెడ్డి గారి తండ్రిని వైఎస్ భాస్కర్ రెడ్డి గారిని వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అరెస్ట్ ఎందుకు చేశారు ఎందుకు చేశారు? అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి అనే వ్యక్తి సుప్రీంకోర్టుకు కానీ తెలంగాణ హైకోర్టుకు కానీ వెళ్ళి నన్ను అరెస్ట్ చేయొద్దు, నా అరెస్టుకు సంబంధించి ఆర్డర్ ఇవ్వద్దు అని చెప్పి రిట్ పిటిషన్లు వేసుకుంటున్న పరిస్థితి ఎందుకు? ఇప్పుడు వారు తప్పు చేయకపోతే, వారు నిజంగా ఆ మర్డర్లో భాగస్వామ్యులు కాకపోతే సిబిఐ భాస్కర్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేసింది? అవినాష్ రెడ్డి గారు ఈ విధంగా రిట్ పిటిషన్లు సుప్రీంకోర్టులో తెలంగాణలో ఎందుకు వేస్తున్నారు? నీ సొంత చెల్లెళ్లకు అన్యాయం జరిగింది అని చెప్పి ఇద్దరు ఆడబిడ్డలు నీ కడప గడపలో ప్రచారంతో హోరెత్తిస్తూ ఉంటే మరి వారికి జరిగిన అన్యాయం మీద నేరుగా స్పందించడానికి మీరు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి రాష్ట్రంలో ఉన్న సగటు మహిళ మిమ్మల్ని అడుగుతా ఉంది, మీరు సిద్ధమా?